హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే మా ఇంట్లో జరిగిన పండుగ అని చెప్పొచ్చు ఈ ఫ్రెండ్షిప్ డేని. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఈ ఏజ్లో కూడా ఇలా కలిసి ఉండడం అంటే చాలా గ్రేట్. వీళ్ళు దాదాపు 5 ఇయర్స్ నుంచి అయితే ఫ్రెండ్షిప్ డే చేసుకుంటున్నారు. కాకపోతే ఈసారి కొంచెం ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ కూడా తెచ్చుకొని కట్టుకున్నారు. ఇంకా అవన్నీ నేనే అరేంజ్ చేశాను. చెప్పాలంటే ఒక అమ్మమ్మ వచ్చి మేము ఫ్రెండ్షిప్ డే చేసుకోవాలి, మేమైతే ఏం తెచ్చుకోవాలి ఎలా చేయాలనేది నాకు తెలియదు, నువ్వైతే తీసుకురా అని చెప్పేసి అన్నారనమాట వీళ్ళల్లో ఒక అమ్మమ్మ. ఇంకా సరే అని చెప్పి ఇంకా నేనైతే sweets, friendship bands, cake, cool drinks ఇవి తీసుకొచ్చాను. ఇంకా వీళ్ళైతే ఇలా ఒకరికొకరు ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ కట్టేసుకున్నారనమాట. కట్టేసుకున్న తర్వాత ఇంకా కేక్ కటింగ్ చేశారు, ఒకరికొకరు తినిపించుకున్నారు. మాకైతే ఫొటోస్ వీడియో చక్కగా రావాలి, అందరికీ మేమైతే చూయించుకోవాలి ఈ ఫొటోస్ అయితే చాలా బాగా తీయాలి నువ్వైతే అని చెప్పేసి నాకు ముందుగానే చెప్పారు. సరే అని చెప్పి నేను అన్నాను. కానీ చాలా అంటే చాలా గ్రేట్. నేనైతే వాట్సాప్ స్టేటస్ పెట్టాను అనమాట. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే ఇంకా ఈ ఏజ్లో కూడా నిజంగా గ్రేటు, ఇలా ఇంకా కలిసి ఉన్నారు అంటే అని చెప్పేసి మెసేజెస్ చేస్తున్నారు. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. మంచి ఫ్రెండ్స్ అనేది లైఫ్లో కొంచెం మందే ఉన్నారు. అది కూడా నాకు సెట్ అవ్వటానికి చాలా టైం పట్టింది, ఎవరి మంచి ఎవరి చెడు అని తెలుసుకోవడానికి. మన లైఫ్లోకి ఎంతోమంది వస్తారు, ఎంతోమంది వెళ్ళిపోతూ ఉంటారు. కానీ చిన్నప్పటి నుంచి ఉన్న వాళ్ళు మాత్రమే మనకి ఫ్రెండ్స్గా ఉంటారన్నమాట. మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే వెళ్ళిపోతారు. ఇంకా సరే అనిపించింది. సరే నేను ఎటు ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ ఇవన్నీ నేను ఎప్పుడు ఇలా చేసుకోలేదు. కాకపోతే ఇంకా వీళ్ళు ఇలా చేసుకుంటుంటే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మేమైతే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంకా అందరైతే కాల్స్, మెసేజెస్ చాలా నిజంగా గ్రేట్, చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అని చెప్పేసి అంటున్నారనమాట. మా అమ్మమ్మ పెళ్ళై ఈ ఊరు వచ్చినప్పటి నుంచి వీళ్ళే ఫ్రెండ్స్గా ఉన్నారు. నిజంగా అయితే చాలా అంటే చాలా గ్రేటు ఈ అమ్మమ్మ వాళ్ళు. ఎందుకంటే ఇలా కలిసి ఉండటం అంటే నిజంగా గ్రేటు. ఇలాంటి రోజుల్లో అనేది ఎవ్వరు ఉండరు నాకు తెలిసి. ఎన్నో గొడవలు అవుతాయి ఖచ్చితంగా, అయితే వాటిని సాల్వ్ చేసుకుంటా మళ్ళీ మాట్లాడుకోవడం, నేనే ఎందుకు మాట్లాడాలి ఫస్ట్ అని అనుకోవడం, అలాంటిది ఏమి ఉండదు మా అమ్మమ్మ వాళ్ళకైతే.
బాగా సెలబ్రేట్ చేసుకున్నారనమాట. ఇంకా మా అమ్మమ్మ అయితే ఇంకా జాకెట్ ముక్కలు అవి పెట్టింది వాళ్ళకి. ఇంకా ఎవరికి తగినవి వాళ్ళు ఇచ్చుకున్నారనమాట. చాలా అంటే చాలా జాయ్ఫుల్గా ఉంది. ఇంకా అందరూ అయితే ఫుల్ జోష్, మేము ఫ్రెండ్షిప్ డే చేసుకున్నాం అని చెప్పి ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అయితే అందరికీ చూపించుకుంటున్నారు. అందరైతే నన్ను అడుగుతున్నారు అనమాట ముందు ముఖ్యంగా, రాధిక ఇది మీ ఇంటి దగ్గరే కదా జరిగింది అని చెప్పేసి. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. నేను ఎటు ఇలా ఎప్పుడూ జరుపుకోలేదు. ఇప్పుడు ఎవ్వరు అలా కూడా లేరు. నిజంగా చెప్పాలంటే ట్రూ ఫ్రెండ్స్ అనేది చాలా రేరు. మనకి అలాంటి ఫ్రెండ్షిప్ అనేది దొరకడం కూడా ఈ రోజుల్లో చాలా కష్టం నిజం చెప్పాలంటే. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎప్పుడు వీళ్ళ ఫ్రెండ్షిప్ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను ఆ శివయ్యని.